Balkonda నియోజకవర్గం మెండోరా మండలం బుస్సాపూర్ గ్రామంలోని రైతులు పొలం బాట పట్టారు. ఈ సంవత్సరం రుతుపవనాలు త్వరగా తెలంగాణకు తాకటం, వర్షాలు కురియడంతో రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తమ పంట భూముల్ని చదును చేసి ట్రాక్టర్లతో దున్నుతున్నారు. పసుపు పంటకు మంచి గిట్టుబాటు ధర రావడంతో ఈ ప్రాంతంలో ఎక్కువగా పసుపు పంటపై మొగ్గు చూపుతున్నారు రైతులు.
స్టార్ట్.
ఇప్పుడు ఇక వర్షాకాలం ఈరోజు మిరుగు కాబట్టి వర్షాకాలం వర్షాలు పడ్డాయి, స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఆ పసుపుకు మనము సన్నాహాలు చేసుకుంటున్నాం.
హ్మ్.
ఇక ట్రాక్టర్ బట్టి ఈ మధ్య పసుపుకు కూడా మనకు మద్దతు ధర పెరగడం వల్ల పసుపు కూడా ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నాం.
హ్మ్.
ఇప్పుడు అన్నీ రెడీ అవుతున్నాయి. ఇక ఒక వన్ టూ డేస్లో పసుపులు కూడా స్టార్ట్ అయ్యడం జరుగుతుంది.
ఏ గ్రామం అన్నా మీది?
మాది బుస్సాపూర్.
ఎక్కువ ఇక్కడ
బుస్సాపూర్ ఎక్కువ పసుపే పండిస్తాం ఇక్కడ.
ఆ!
మక్క, పసుపు
హ్మ్.
అన్నీ అన్ని రకాలుగా మనము చాలా బాగానే ప్రయత్నం చేస్తాం ఇప్పుడు.
హ్మ్.
ఇప్పుడు బీర టమాటా, బీర చెట్లు అన్నీ రెడీగా ఉన్నాయి ఆల్రెడీ.
హ్మ్. పోయినసారి ప పసుపుకు మద్దతు ధర బాగొచ్చిందా?
బాగానే వచ్చింది. పోయినసారి రావడం వల్లనే ఈసారి ప రైతులు ఆసక్తి చూపిస్తున్నారు.
పసుపుపై ఆసక్తి చూపుతున్నారు. ఓకే.